హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మన కిచెన్లోని చిటికలో తయారు చేసుకునే బూందీ జీడిపప్పు కూర తయారు చేద్దామండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది. అసలు మనం ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు పెళ్ళిళ్ళలోని కూడా వడ్డిస్తుంటారు కదా, ఇది కూడా రాజుల వంటల్లో ఒక ఫేమస్ కర్రీ అనండి. ఇప్పుడు అందరూ అన్ని వంటలు చేస్తున్నారు. నేను మా రాజులని ఏమీ ఫీలింగ్తో చెప్పట్లేదు. మీకు నచ్చితే వాచ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. అయితే దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 15-20 పలుకులు జీడి పలుకులు తీసుకుని వేయించుకోవాలండి. జీడిపప్పు ఇంత అంత లేదు, ఎంతైనా వేసుకోవచ్చు. ఆ జీడిపప్పు దోరగా వేయించి తీసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, 4-5 ఎండుమిరపకాయలు వేసి అది వేగిన తర్వాత బూందీ గింజ ఎంత సన్నగా ఉంటుందో అంత సన్నటి తరుగు ఉల్లి తరుగు తరుక్కోవాలండి. సన్నగా ఉల్లి తరుగు తరిగి ఈ ఆయిల్లోని మంటను మీడియం టు సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. ఇది బాగా వేగుతుంటుంది. చక్కగా వేగిపోయి ఉల్లిపాయలన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి వస్తాయి. అలా వచ్చిన తర్వాత ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూనెలోని బాగా వేగాలి, చక్కగా వేయించుకోవాలి. అలా వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చిదనం పోయి వేగిపోయాయి కదండి. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను టేబుల్ స్పూన్ తీసుకోండి, చిన్న స్పూను, దాంతో కారము, అలాగే ఒక పావు స్పూను గరం మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ఆనియన్స్తో పాటు బాగా వేగాలండి. ఒక 40 సెకండ్లు 50 సెకండ్లు వేగితే సరిపోద్ది. అలా వేగిన తర్వాత మనం బూందీ తీసుకోవాలండి. ఇలా సన్నగా ఇది స్వీట్ స్టాల్లో తెచ్చుకున్న బూందీ అయినా పర్వాలేదు, మనం ఇంట్లోని బూందీ దేవుకొని చేసుకునే బూందీ అయినా బాగుంటుంది, ఏ బూందీ అయినా బాగుంటుందండి. ఇలా చక్కగా ఈ ఆనియన్ తరుగులోని మసాలాలతో పాటు బూందీ ఒక్క నిమిషం వేగిన తర్వాత మనం పాలు పోసుకోవాలండి. కాసి చల్లార్చిన పాలండి ఇవి. మీరు బూందీ ఎంత తీసుకుంటారో అందులో సగం ఉల్లి తరుగు తీసుకోవాలండి. అలాగే అదే ఎంత ఉల్లి తరుగు తీసుకుంటామో ఆ కప్పుతో కప్పుడు పాలు పోసుకోవాలి. ఇదే కొలతండి. ఇదంతా చక్కగా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ పాలల్లోనే ఒకే ఒక్క నిమిషం ఉడికితే సరిపోద్ది. మనం వేయించిన జీడిపప్పు కూడా వేసుకొని చక్కగా కలిపితే చిన్న పలుకులా ఉండాలండి, మరీ మెత్తగా అయిపోకూడదు. చిన్న పలుకు ఉంటుందన్నమాట, చూసారా? అలా మరీ మెత్తగా అవ్వదన్నమాట. అలా చిన్న పలుకు ఉండాలి. ఉంటే మనం వడ్డించుకునేటప్పటికి కరెక్ట్గా మెత్తగా నాని చాలా బాగా ఉంటుందండి. సో ఇంతేనండి ఈ బూందీ జీడిపప్పు కూర. చాలా చాలా కమ్మగా ఉండే ఈ జీడిపప్పు కూర రెసిపీ, బూందీ జీడిపప్పు కూర రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.